నెల్లూరు మీద ఎందుకు ఇంత స్పెషల్ ఫోకస్, ఇంత దారుణంగా గోతులు తీసేసి ముళ్ళకంజలు పెట్టి జనాన్ని అడ్డేసుకొని, ఆహ్, ఎలాగ వాళ్ళే ఉన్నారు ఎమ్మెల్యేలు. అక్కడేమి వైసీపీ బలం కూడా లేదు. కానీ ఎందుకు ఇంత ఫోకస్ పెట్టింది టీడీపీ?
అంటే లేదు, అట్లాగేమీ లేదు. అక్కడ ఎట్లా చేశారు, ఇక్కడ అట్లాగే చేశారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళ వాళ్ళు తక్కువ ఉండటం వల్ల ఇంపాక్ట్ ఎక్కువ పడింది. ఇప్పుడు ఇదివరకు ఉన్నటువంటి అతని పేరేంటి, ఎమ్మెల్యేగా ఇప్పుడు టీడీపీ తరఫున గెలిచాడు కదా కోటంరెడ్డి, ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది వైసీపీ వాళ్ళే అటుకు పోయి ఉన్నారు టీడీపీ.
హ్మ్. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందువలన వీళ్ళకి ఇప్పుడు డేరింగ్గా అటాక్ చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు, అంటే యాజిటేట్ చేసేవాళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
నల్లపరెడ్డి ధర్నాలు చేశాడు, అనిల్ కుమార్ యాదవ్ అక్కడ జైలు దగ్గరికి అది హడావిడిలో ఉన్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఒకేసారి సైమల్టేనియస్గా నాలుగు వైపులా కథ నడిపేవాళ్ళు లేరు ఇప్పుడు. అక్కడ నెల్లూరులో పట్టు కోల్పోయింది వైసీపీ.
హుహు. హ్మ్. వైసీపీలో లేరు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేమిరెడ్డి వాళ్ళు, అటు వాళ్ళ పేరేంటి మేకపాటి వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నప్పుడు మేకపాటి వాళ్ళు ఏమో మాస్ క్యారెక్టర్స్ కాదు, క్లాస్ క్యారెక్టర్స్.
హ్మ్. హ్మ్.
వేమిరెడ్డి వాళ్ళు కూడా అంతే.
హ్మ్.
వేమిరెడ్డి అటు వెళ్ళిపోయాడు, మేకపాటి వాళ్ళు ఏమో లేరా ఇప్పుడు. అతను చనిపోయాక ఆయనేమో పూర్తిగా నిరాశతో ఉన్నాడు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు వాళ్ళ కుటుంబం నుంచి ఎవరో పెట్టారు కానీ అంత పెద్ద ఇది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే పెద్దారెడ్లు వాళ్ళిద్దరు, పెద్దారెడ్లు ఇద్దరు పక్కకి వెళ్ళిపోయి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చూసుకుంటారులే అన్న ధైర్యంతో తెగించి వచ్చి ఉండేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఒక సమస్య అయింది.
హ్మ్.
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఇది మాస్ క్యారెక్టర్లు, వీళ్ళని నమ్మి వచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ వరకు తెగించి వచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.